కృష్ణాష్టమి సందర్భంగా ముందస్తు కృష్ణాష్టమి సంబరాలు డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యార్థులు సరస్వతి నగర్ నందు అద్భుతంగా నిర్వహించారు. విద్యార్థులు శ్రీకృష్ణుడు, రాధా, గోపికల వేషధారణలో అందరినీ ఆకట్టుకున్నారు. శ్రీకృష్ణుని జననం, ఆయన బోధించిన ధర్మాన్ని, కృష్ణాష్టమి విశిష్టతను గురించి విద్యార్థులు చక్కగా ప్రసంగించారు. మహాగ్రంథమైన భగవద్గీత నుండి కొన్ని శ్లోకాలను రాగయుక్తంగా విద్యార్థులు పఠించారు. పాటలతో, శ్రీకృష్ణుని ప్రశంసించే నృత్యాలతో కృష్ణాష్టమి సంబరాలను జరుపుకున్నారు. గోకులం, గోవర్ధన పర్వతం మొదలైన అంశాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో doctor Kishore Ratnam medical olympiad school, doctor Kishore Ratnam techno school, doctor Kishore Ratnam race international school విద్యార్థులు పాల్గొన్నారు. డాక్టర్ కిషోర్ సారీ డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల డైరెక్టర్లు డాక్టర్ కృష్ణ కిషోర్, వాసంతి కిషోర్ విద్యార్థులకు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల general manager Rammurthy Naidu, junior manager Ajay Singh, principals Manimala, Jyothi, Jasmine, Nagendra, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిः. అక్షరం బ్రహ్మ పరమం స్వభావో.
ముందుగానే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంతనెంత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. అంతనెంత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, సంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు.